శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం హనుమంతుని గంధ సింధూరం గురించి, మంగళవారపు ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. శ్రీరామ పాదసేవ ధురంధరుడు, రామభక్తి సామ్రాజ్య అధిపతి అయిన శ్రీ హనుమంతుడు అయోధ్యలో శ్రీరామ పట్టాభిషేకాన్ని పరమవైభవంగా జరిపించాడు. శ్రీరామ ప్రభువు సీతామాతను ప్రేమించినంతగా తనను ప్రేమించడం లేదని మనసులో భావించాడు. తనకంటే సీతామాతలో ఏముంది అని తెలియక తల్లడిల్లిపోయాడు. ఆ సమయంలో జానకీదేవి పాపిటలో ఎర్రని సింధూరపు బొట్టు కనిపిస్తోంది. ఆ ఎర్రని బొట్టుకు శ్రీరామచంద్రుడు ఆకర్షితుడయ్యాడేమో అని అనుమానం వస్తుంది. అసలు దీని సంగతి ఏమిటో తెలుసుకోవాలని శ్రీరాముడి దగ్గరికే వెళ్ళి చేతులు జోడించి, రామయ్య తండ్రి, మా తల్లి సీతామాత శిరస్సు మీద ఉన్న పాపిటిలో సింధూరం ఉంది, దానికి గల కారణమేమిటో వివరించండి అని ప్రార్థించాడు. శ్రీరామ ప్రభువు చిరునవ్వు నవ్వుతూ, భక్త ఆంజనేయ, సీతాదేవి నుదుట సింధూరపు బొట్టు పెట్టుకోవడానికి కారణముంది. శివధనుర్భంగం చేసి జానకిని వివాహమాడిన సమయంలో ఆమె పాపిట మీద నేను సింధూరాన్ని ఉంచాను. అప్పటి నుండి ఆమె సింధూరాన్ని తన పాపిటిలో ధరిస్తుంది. దాని వలన నేను సీతమ్మకు వసుడైపోయాను. మా ఇద్దరి మధ్య ఉన్న అన్యోన్యతకు సింధూరమే కారణమని వివరించి చెప్పాడు. ఆంజనేయుడు శ్రీరామప్రభు చెప్పిన మాటలు శ్రద్ధగా విన్నాడు. వెంటనే వెళ్ళి గంధ సింధూరాన్ని తీసుకుని నువ్వుల నూనెతో కలిపి తన శరీరమంతా రాసుకున్నాడు. ఇలా చేస్తే ఆ సింధూర ప్రభావం వల్ల తన రాముడు మళ్ళీ తన వశమవుతాడని భావించాడు. వెంటనే శ్రీరామ దర్శనం చేసి నమస్కరించి, ప్రభు సీతారామ, చిటికెడు సింధూరానికే సీతామాత వసుడైపోయావు. మరి ఇప్పుడు నేను శరీరమంతా సింధూరం రాసుకున్నాను, మరి మీరు ఎప్పుడూ నాకు వసులై ఉంటారు కదా అని అమాయకంగా తన మనసులో మాటను ధైర్యంగా చెప్పాడు. సీతమ్మ తల్లి, రామయ్య తండ్రి నవ్వి ఆనందంతో, హనుమ, ఈ రోజు మంగళవారం, నాకు ప్రీతి కలిగించాలని శరీరమంతా సింధూరాన్ని ధరించావు కనుక నీకు మంగళవారం రోజున భక్తితో గంధ సింధూరాన్ని పూజ చేసి దాన్ని నుదుట ధరించిన భక్తులకు అన్ని శుభాలను నువ్వు అందిస్తావు. ఈ మంగళవారాన్ని నేను నీకు అనుగ్రహించిన వరంగా భావించు అని హనుమంతునికి మనశ్శాంతిని చేకూర్చాడు. అప్పటి నుండి శ్రీ హనుమంతునికి గంధ సింధూరముతో పూజ చేసి దాని నువ్వుల నూనెతో కలిపి నుదుట బొట్టు పెట్టుకునే ఆచారం లోకంలో ప్రారంభమవుతుంది. ఆంజనేయుని విగ్రహానికి నువ్వుల నూనెతో కలిపిన లేహ్యాన్ని శరీరమంతా రాసి ఉంచడం మొదలవుతుంది. అభిషేకం చేసిన తరువాత ఈ లేపనాన్ని రాస్తారు. సింధూర పూజ హనుమంతునికి అత్యంత ప్రీతికరం. అందులోనూ మంగళవారం రోజున అత్యంత ప్రీతికరం. ఇదండి ఆంజనేయ స్వామికి సింధూరం రాయడానికి మంగళవారానికి ఉన్న విశేషం.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. దాని వలన నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.